మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రోజు వచ్చేసి బుధవారం రోజు మనకైతే ఫిబ్రవరి 12వ తారీఖు ఎంతమంది రైతుల ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి అనేది మనమైతే ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందామండి. సో చాలామంది రైతన్నలకైతే మనకైతే నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే వచ్చిందన్నారు. సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ గ్రామం చెందిన వారికి అయితే ముందుకైతే వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు వచ్చేసి ఒక్కొక్కటి ఈరోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరికైతే rythu bharosa రావట్లేదని చెప్తున్నారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే rythu bharosa రాని ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ చేస్తే మనకైతే అప్లికేషన్ ఏది ఉంటుందో ఆ అప్లికేషన్ మీకు అయితే చెప్తాను. ఆ ప్రాసెస్ చేసిన తర్వాత మీకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే గతం నుంచి చెప్పుకొచ్చిన విధంగా తెలిసిందే కదా. జనవరి 27వ తారీఖున ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే దాదాపుగా మనకైతే ఒక 2 నుంచి 3 లక్షల మంది రైతుల ఖాతాలో ఎకరానికి సంబంధించిన 6,000 రూపాయలు జమ చేసిన విధంగా మన అందరికీ తెలిసిందే కదా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఫిబ్రవరి 12వ తారీఖు వరకు చాలామంది రైతులకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు దాదాపుగా 23 లక్షల మంది రైతుల ఖాతాలో వచ్చినట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మళ్ళీ ఎంతమంది రైతుల ఖాతాలో వస్తుందంటే ముందుగా చూసుకుంటే మనకైతే కొన్ని జిల్లాల వారికి అయితే కొన్ని మళ్ళీ గ్రామాల వారికి ముందుగా అయితే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈరోజు బుధవారం రోజున 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో తప్పకుండా ఈ రోజున rythu bharosa సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వారి ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. సో ఎవరికైతే రైతన్నలు మీకు rythu bharosa ఈరోజు డబ్బులు వచ్చిందో తప్పకుండా మీరైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలకైతే rythu bharosa వచ్చిందా రాలేదని అడుగుతున్నారు. సో మీరైతే కామెంట్ అయితే చేస్తే వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దాంతోపాటు ముందుగా చూసుకుంటే నల్గొండ, దాంతోపాటు మనకైతే ఇక్కడ రంగారెడ్డి, దాంతోపాటు ఇటు మనం చూసుకుంటే హైదరాబాద్ చెందిన, అలాగే ఇటు ఖమ్మం కానీ వరంగల్ కానీ కరీంనగర్ ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే దాదాపుగా rythu bharosa అనేది చాలా తక్కువ మందికి అయితే వస్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే rythu bharosa అయితే వస్తుంది. వీళ్ళకి వచ్చేసి మనకైతే 4వ వారం నుంచి వీళ్ళకే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఒకవేళ రాని వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే కలవండి. మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ అనేది వాళ్ళకైతే ఇవ్వండి, పట్ట పుస్తకం సో వాళ్ళకైతే ఇస్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళైతే చెప్తారు. దాని తర్వాత నుంచి మీకు అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా?